హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏం శారీస్ వేసుకున్నాను సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నానండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే no return, no exchange. Opening video అయితే కంపల్సరీ ఉండాలి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే నేను శారీస్ చూపిస్తాను. ఇవాళ అయితే జ్యువెలరీ చూపించట్లేదండి. ఈ శారీస్ అయితే గుర్తుపట్టారా? ప్రజెంట్ ఫుల్లీ ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీస్ అనమాట. చాలా ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీస్, సెలబ్రిటీ ఇన్స్పైరింగ్ శారీస్ అని చెప్పి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో చాలా వరకు అడిగారు. నేను ఆల్రెడీ ఇవి ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాను. సో నాకు స్టిచ్చింగ్ ఆర్డర్స్ కూడా వచ్చున్నాయి. అది వచ్చేసి ఇదనమాట. నేనైతే ఒకటి స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తున్నాను, వితౌట్ స్టిచ్చింగ్ అండి, స్టిచ్చింగ్ లేదు, ఓన్లీ శారీలో బ్లౌజ్ వస్తుంది. ఏంటంటే నాకు ఆల్రెడీ ఆర్డర్ వచ్చింది. సో ఎలా కస్టమైజ్ చేసుకోవచ్చు అని ఒక రిఫరెన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఆర్డర్ చేస్తున్నారు అనమాట. శారీ అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, దాన్ని నేను ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి princess cut with padded, neck వచ్చేసి చూడొచ్చు ఇలా తీసుకున్నాను. మీరు ఇలా అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేదు మీకు నచ్చినట్లయినా డిజైన్ చేసుకోవచ్చు. నేనేంటంటే నేను డిజైన్ చేసింది రిఫరెన్స్ చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నాను చూడొచ్చు. అండ్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ పైపింగ్ కూడా తీసుకున్నాను, ఇన్నర్ పైపింగ్. సో మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అన్నా చేసిస్తానండి. సో హ్యాండ్స్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను, ఇక్కడ చూడొచ్చు. హ్యాండ్స్ ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసి బార్డర్ ఏదైతే ఉందో సేమ్ బార్డరే ఇక్కడ హైలైట్ చేసేసాను. హ్యాండ్స్ కి బుట్ట హ్యాండ్ అండ్ బార్డర్ వచ్చేసి హైలైట్ చేసేసాను. అండ్ హ్యాంగింగ్స్ అయితే మీ అందరికీ తెలుసు కదా ఎంత హెవీ ఇస్తాను అనేది, డిఫరెంట్ గా ఇలా హెవీగా ఇచ్చేసాను అనమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అని మేము చేసిస్తాము. కాస్ట్ ఏంటంటే depend on neck model and hand model, hangings బట్టి కాస్ట్ అనేది వేరియేషన్ వస్తూ ఉంటుందండి అన్నిటికి కూడాను. శారీ అండ్ బ్లౌజ్ ఇలా కస్టమైజ్ చేసాము. మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అన్న చేస్తాను, ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. శారీలో అయితే అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ అయితే సూపర్ అండి. ఇవైతే అన్ని క్వాలిటీ అయితే ఒరిజినల్ క్వాలిటీ అండి, ప్యూర్ అని ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే దీంట్లో రకరకాలు ఉన్నాయి, డిపెండ్ ఆన్ బార్డర్ బట్టి కాస్ట్ ఒకటి ఉంది. సేమ్ బార్డర్ వచ్చిన సెకండ్ క్వాలిటీ ఉంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా సెకండ్ క్వాలిటీ కావాలి అనుకుంటే మెసేజ్ చేయొచ్చు, నేనైతే సెకండ్ క్వాలిటీ కూడా తెచ్చి చూపిస్తాను. క్లాత్ వచ్చేసి ఫస్ట్ క్వాలిటీది ఇలా ఉంటుంది అనమాట. వీడియోలో మీకు క్లాత్ అయితే అర్థం కాదు, ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి సేమ్ అనుకుంటారు. ఇంటికి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. అందుకే అన్ని డీటెయిల్ గా చెప్పేస్తున్నాను. నేను వేసుకున్నది కూడా ఇప్పుడు సింగిల్ లేయరే, మరీ ఓవర్ ట్రాన్స్పరెంట్ లేదు, అలా అని అసలు ట్రాన్స్పరెంట్ లేకుండా లేదు, కొంచెం అయితే ట్రాన్స్పరెంట్ ఉంది.
శారీ అయితే వేరే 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 లెవెల్ అండి, చాలా క్లాసీ ఉంది. రిసెప్షన్స్ కి అలా వేసుకొని వెళ్ళినా సరే చూడొచ్చు, మన అమ్మాయి హైలైట్ అయిపోతాము. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ శారీ. శారీ అయితే మనకి ఇలా వస్తుందండి. పక్క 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 party wear collection, super highlight అండి. సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. ఈ శారీ తీసేసుకొని ప్లెయిన్ శారీ, దీనికి ఏంటంటే బార్డర్ డిజైన్ చేసుకొని దీనికి తగ్గట్లుగానే బార్డర్ తీసుకొని బ్లౌజ్ పీస్ తీసుకొని బాగా ట్రెండింగ్ లో ఉంది. కానీ మనకి ఏంటంటే శారీలోని ఇక్కడ బ్లౌజ్ వస్తుంది, శారీతో పాటుగా బార్డర్ కూడా వచ్చేసింది. బార్డర్ మళ్ళీ మనం విడిగా తీసుకోవాలంటే ఇలాంటి బార్డర్ మనకి eight hundred to nine hundred border ఉంది కాస్ట్. ఇలా ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ అయితే దీంట్లో సెకండ్స్ అయితే తక్కువకి వస్తుంది, అదేంటంటే ఊరికినే పోతుంది. ఇది మాత్రం ప్యూర్ క్వాలిటీ అండి. ఫినిషింగ్ కూడా చూడొచ్చు, ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ చాలా బాగుంది. ఇది ప్యూర్ అనమాట. Eight hundred to nine hundred అది మళ్ళీ శారీ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లెయిన్ అయితే, ఇదే శారీ పక్కా ప్లెయిన్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్. అప్పుడు ఎంత అవుతుంది మనకి శారీ కాస్ట్? కాకుండా జస్ట్ మనకి sixteen ninety nine shipping free తోటి శారీ విత్ బార్డర్ వచ్చేస్తుంది. దీంట్లోనే బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది అనమాట. నేను చూపించాను కదా ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది, అలా డిజైన్ చేసుకోవచ్చు. దీంట్లో సెకండ్స్ కూడా ఉందండి, ఇప్పుడే చెప్పేస్తున్నాను అది కూడా, ఎందుకంటే మళ్ళీ ఎవరి దగ్గరైనా చూసి దీంట్లో తక్కువ రేటు ఉంది అని చెప్పి కామెంట్ సెక్షన్లో పెట్టద్దు. ఉన్నాయి, ఓపెన్గా నేనే చెప్తున్నాను. సెకండ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఏంటంటే శారీ క్లాత్ నాకు నచ్చలేదండి. ఇదే చూడొచ్చు మీరు, ఇలా ఉంది cloth, tissue cloth, plain tissue, smooth ఉంది క్లాత్ వచ్చేసి, చాలా స్మూత్ ఉంది. ఇలా చూడొచ్చు ఎంత స్మూత్ ఉంది, ఎలా ఉంది అనేది. అలా కాకుండా అదేంటంటే ఇంకా ట్రాన్స్పరెంట్ ఉంది, చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. వీడియోలో మీకు అంత అర్థం కూడా కాదు చూపించిన డైరెక్ట్గా, అంత ట్రాన్స్పరెంట్ ఉంది. దానికి తగ్గట్లుగా ఈ ఈ ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంది చూడండి, ఫైన్ క్వాలిటీ షైనింగ్. ఈ షైనింగ్ అసలు లేదు. ఈ సీక్వెన్ ఇది ఉంది కదా, ఇవి కూడా ఇట్లా అనేస్తే రాలిపోతున్నాయి, ఇది రాలట్లేదు చూడొచ్చు. ఎంత లాగినా సరే క్లాత్ పోతుందేమో కానీ టపటప శబ్దం వస్తుంది కానీ రాలట్లేదు. అవి ఏంటంటే ఇట్లా అనగానే రాలిపోతున్నాయి, అప్పుడు కాస్ట్ తక్కువకి వస్తుంది. సో మనకి బెనిఫిట్ ఏంటి, బెనిఫిట్ ఏమి ఉండదు కదా, ఊరికనే రాలిపోతే చీప్ క్వాలిటీ కదా, ఊరికనే పోతుంది. ఇంత మంచి శారీస్ అలా తీసుకొని వేస్ట్ అని చెప్పి నేనైతే తక్కువ కాస్ట్లో తేలేదు. తక్కువ కాస్ట్లో అయితే నియర్ బై మనం ఒక లెవెన్ హండ్రెడ్ పెట్టేసుకోవచ్చు అండి. లెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ ఫ్రీతో ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే అది ఒక వన్ ఆర్ టూ వాష్లే, తర్వాత పనికి రాదు, అందుకని నేను తీసుకురాలేదనమాట. ప్యూర్ క్వాలిటీ తెచ్చాను. శారీ అయితే ఇది సూపర్ హైలైట్ ఉంది, మంచి గ్లాసీ లుక్, ఎక్సలెంట్ అండి. ఫోటో షూట్స్ కి, నైట్ పార్టీస్ కి, రిసెప్షన్స్ కి ఇలాంటి వాటికి అయితే సూపర్ సూపర్ హైలైట్ అన్నమాట. చాలా బాగుంది శారీ అంతా కూడా ఇలాంటి బార్డర్ తో హైలైట్ చేస్తున్నారు. పళ్ళు కూడా చూడొచ్చు, సేమ్ బార్డర్ తో హైలైట్ చేస్తున్నారు. దీనికి తగ్గట్లుగా శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం మన చుట్టూ తిరుగుతుంది కదా శారీ, ఇక్కడ కట్ వర్క్, ఇలా కట్ వర్క్ అయితే ఇలా వస్తుంది. మనకి శారీ లెంత్ కూడా నేను చూపిస్తాను ఎంత వస్తుంది అనేది. నాకు ఇంత హైట్ వస్తుందండి, నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, నాకు ఈ హైట్ వస్తుంది. మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. కింద నా ఫ్లోర్ టచ్ అవుతుంది శారీ, సో ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఇంత హైట్ వస్తుంది అనమాట. శారీ ఏంటంటే మనకి ఫ్రిల్స్ దగ్గర అంతా ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ నీస్ కింద నుంచి నీస్ కింద కింద వైపు నుంచి ఇలా మళ్ళీ మొత్తం శారీ అంతా ఇలా స్టోన్ వర్క్ అయితే ఇచ్చున్నారు. చాలా బాగుంది. As usual border border cut work border అనేది ఇలా ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ప్లెయిన్ కి బార్డర్ ఇచ్చున్నారు అనమాట. బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ పెట్టచ్చు. శారీ అయితే గ్లాసీ టిష్యూ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది, పక్కా ఫాలింగ్ క్లాత్, మంచి party wear collection అనమాట. లైట్ బేబీ పింక్ లా వచ్చేసింది. అన్ని కూడా ఇలా నీట్ గా మనకి బ్యాగ్ ప్యాకింగ్ లోనే వస్తాయి. ప్యాకింగ్ కూడా మనకి శారీస్ కూడా నీట్ గా చాలా నీట్ గా బ్యాగ్ ప్యాకింగ్ లో వచ్చింది అనమాట. శారీ చూడొచ్చు, మొత్తం సేమ్ బేబీ పింక్ లో వచ్చేస్తుంది, ఇలా బార్డర్ తో వచ్చేస్తుంది శారీ మొత్తం కూడాను. శారీ అయితే సెకండ్ వన్ శారీ అయితే ఇదండి, బేబీ పింక్. చాలా చాలా క్లాసీ ఉంది శారీ మొత్తం చూడొచ్చు. లైట్ కలర్స్ అన్ని కూడాను, పేస్టల్ కలర్స్, చాలా హైలైట్ కలర్స్ అన్నమాట. మనం వేసుకున్నా సరే చాలా క్లాసీ ఉంటుంది. కలర్ వచ్చేసి చూడొచ్చు, ఇలా బేబీ పింక్ లో మంచి గ్లాసీ కలర్ అండి. చాలా బాగా షైనింగ్ అవుతుంది క్లాత్ వచ్చేసి, స్మూత్ ఉంది, చాలా బాగుంది అనమాట. ఈజీ క్యారింగ్, దానికి తగ్గట్లుగా మంచి బ్యూటిఫుల్ బార్డర్. నేను ఏంటంటే ఇలా సిల్వర్ కలర్ బ్లౌజ్ ఉంటే నేను సో సిల్వర్ కలర్ బ్లౌజ్ అనేది పేర్ చేసుకున్నాను. మీరు శారీలో బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మీకు ఇలా సిల్వర్ కలర్ లో బ్లౌజ్ కావాలి అని మేము కస్టమైజ్ చేసేస్తాము. ఆల్రెడీ ఈ ఈ బ్లౌజ్ లో అయితే ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ లో అయితే చాలా మోడల్స్, చాలా కలర్స్ డిజైన్ చేస్తున్నాను. అన్ని ఇన్స్టాలో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను ఎప్పటికప్పుడు. ఎలా డిజైన్ చేస్తున్నాము ఏంటి అనేది చూడొచ్చండి. శారీ మొత్తం సూపర్ హైలైట్ బేబీ పింక్. ఇది కూడా అంతే, శారీ వచ్చేసి కుచ్చుల దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ ప్లెయిన్, నీస్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ డిజైన్ ఉంటుంది మొత్తం. మళ్ళీ ఈ స్టోన్ వర్క్ అంతా కూడా ఇక్కడికి వచ్చేసరికి డౌన్కి వచ్చేసరికి స్టోన్ వర్క్ ఉంటుంది, ఇక్కడ బార్డర్ ఉంటుంది, ఇక్కడ కుచ్చుల దగ్గర మాత్రం ప్లెయిన్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. బేబీ పింక్ కలర్ కలర్ వచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా పక్కా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ బార్డర్ చూడొచ్చు, బ్లౌజ్ కి ఇలా బార్డర్ వచ్చేసింది. ఈ బార్డర్నే నేను తీసి ఇక్కడ ఈ బ్లౌజ్ కి వేసానండి. చూ చూడొచ్చు, ఇలా ఈ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి అనేది బార్డర్ అనేది హైలైట్ చేశాను. సో మీకు ఈ శారీ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేసి పెడితే, సో మీకు ఈ శారీ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేసి పెడితే మేము డీటెయిల్స్ ఇస్తాము. చాలా బాగుంది, ఎవరు మిస్ అయ్యద్దు. చాలా చాలా హైలైట్ కలర్స్ అనమాట అన్ని కూడాను. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ కలర్ అండి. సూపర్ సూపర్ కలర్స్ కలర్స్ అయితే ఎవరు ఎవరు మిస్ అయ్యొద్దండి. సూపర్ ప్రిటీ ఉంది. మ్యారేజెస్ కి, ఈవెంట్స్ కి, ఫోటో షూట్స్ కి, బర్త్డే పార్టీస్ కి, ఇలా దేనికైనా సరే అసలు అలా ఉండిపోతుంది శారీ. చాలా బాగుంది అనమాట. మంచి లావెండర్ కలర్, లావెండర్ లో కూడా గ్లాస్ టిష్యూ. ఇది ఇన్స్పైరింగ్ శారీస్ అని చెప్పి ఒక యూట్యూబర్ యూట్యూబర్ అండ్ ఇన్స్టా ఉందన్నమాట పేజ్. తను ఒక యాక్ట్రెస్ అనుకుంటాను, తను పెట్టింది ఇదే శారీ అండి, లావెండర్ శారీ. ఈ శారీకి బార్డర్ తీసుకొని and glass mirror border and కొంచెం చిన్న బార్డర్ తీసుకొని లావెండర్ బ్లౌజ్ తీసుకొని విడివిడిగా అన్ని తీసుకొని మ్యాచ్ చేసింది. కానీ మనం ఏంటంటే ఇలా శారీ కమ్ బార్డర్ తో వచ్చేస్తుంది. హ్యాపీగా ఇలా తీసుకొచ్చేసాను బడ్జెట్ ఫ్రెండ్లీలో. అలా శారీ తీసుకొని ప్లెయిన్ బార్డర్ తీసుకొని బ్లౌజ్ విడిగా తీసుకొని అన్ని తీసుకున్నప్పుడు మనకు చాలా కాస్ట్ అవుతుంది. మళ్ళీ మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి కదా, చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. అలా కాకుండా నేను ఇలా తీసుకొచ్చేసాను. వీలైతే నేను అది కూడా సైడ్ వీడియో అప్లోడ్ చేస్తాను ఇన్స్టాలో, తన చూ అది తనది పిక్ అండ్ సైడ్ శారీ కూడా ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా క్లాసీ ఉంది. లైట్ లావెండర్ లో ఈ గ్లాస్ టిష్యూ వల్ల ఇంకా చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్ ఉంది. ఇలా చూడొచ్చు మనం సింగిల్ పిన్ పెట్టుకున్న ప్లీట్స్ పెట్టుకున్న శారీ అయితే సూపర్ హైలైట్ అనమాట. లావెండర్ కలర్ పళ్ళు వైపు శారీ మొత్తం ఇలా ఫుల్ వస్తుంది. సీక్వెన్ వర్క్, సీక్వెన్ కూడా కాదండి, ఇలా చూడొచ్చు. కుందను ఇలా లాగినా వెళ్ళట్లేదు, ఎంత స్ట్రాంగ్ ఉంది చూడొచ్చు కుందన్ వర్క్. అండ్ దీనికి తగ్గట్లుగా బార్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది అనమాట శారీ అంతా కూడా. ఆల్రెడీ నేను మీకు చెప్పాను, దీంట్లో సెకండ్ క్వాలిటీ ఉంది, తక్కువ రేంజ్ లో కూడా ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా తక్కువ రేంజ్ లో కావాలి అంటే కామెంట్ చేయొచ్చు. బట్ ఈ క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు ఎవరు కూడా. ఎప్పుడు కూడా అండి క్వాలిటీ అనేది మనం ప్రైస్ పెట్టే కొద్దీ వస్తుంది. క్వాలిటీ తక్కువలో ఉన్నది తీసుకురావచ్చు, బట్ క్వాలిటీ నాకు నచ్చలేదు, సో అందుకనే నేను తీసుకురాలేదు. ఇలా వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. నేను డైరెక్ట్ గా చూసాను క్వాలిటీ తక్కువ ఉన్నది కూడా, సో అందుకనే చెప్తున్నాను. ఇది హ్యాండ్స్ బార్డర్ అండి. హ్యాండ్ కి క్లాత్ వచ్చేసి మనకి ఇలా ఇస్తున్నారు, ప్లెయిన్, పక్కా ప్లెయిన్. ఇంకా దీనికి సీక్వెన్ వర్క్ కానీ ఇంకేం ఉండదు, పక్కా ప్లెయిన్ తో ఇస్తున్నారు. మంచిగా మనం బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ శారీనే నేను ఆల్రెడీ వేసుకుని ఉన్నాను. అవుట్ఫిట్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా చాలా క్లాసీ లుక్ ఉందండి, చాలా హైలైట్ లుక్ ఉంది. ఒక చిన్న ఈవెంట్ ఉంటే ఆ ఈవెంట్కి వెళ్ళి డైరెక్ట్గా వచ్చి ఇలా వీడియో చేస్తున్నాను. సో అందుకని ఫేస్ కూడా కొంచెం మేకప్ వేసాను అనమాట. సో కొంచెం బాగా కనిపిస్తుంది కదా, కొంచెం అయితే లైట్గా మేకప్ వేశాను. సో ఇది నెక్ పీస్ వచ్చేసి నా ఓన్ అండి, ఇది సేల్ పర్పస్ కాదు, ఇది నా ఓన్ అనమాట. సో అందుకని ఇవాళ జ్యువెలరీ కూడా చూపించలేదు. ఫంక్షన్కి వెళ్ళి ఎలాగో రెడీ అయి ఉన్నాను కదా, సో ఇలానే వీడియో చేసేద్దాము అన్నట్లు వీడియో చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ బ్యాగ్స్ లోనే ఇలానే వస్తుంది శారీ అయితే సూపర్ అండి. నేను ఫంక్షన్కి వేసుకొని వెళ్తే ఇదే శారీ ఇదే బ్లౌజ్ వేసుకొని వెళ్ళాను. సో అడగని వాళ్ళు చూడని వాళ్ళు లేరు. అక్కడ ఫంక్షన్లోనే ఈ శారీస్ చాలా బుక్ అయిపోయాయి నాకు. చాలా మంది మాకు కూడా తీసి పెట్టు, మాకు కావాలి, మళ్ళీ స్టాక్ లేదంటావు, మాకు కూడా తీసి పెట్టాను. బట్ స్టాక్ లేదు అనే పనే లేదండి. లాస్ట్ టైం ఒకసారి ఇట్లానే టిష్యూ శారీస్ ఆర్గా onion colour and some four colours tissue saris తెప్పించాను, పట్టు టిష్యూ. వాటిల్లో ఒక చిన్న మిస్టేక్ జరిగింది, స్టాక్ తగ్గింది ఆర్డర్స్ తీసుకున్న తర్వాత. సో అది ఆర్డర్ పెట్టాము, ఆ పార్సిల్ వచ్చేసి చిన్న ఇష్యూ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ దగ్గర ఆగిపోయింది. సో అది డిలే అయింది. అలా జరగకుండా ఉండాలి ఈసారి అని చెప్పి ముందుగానే ఫుల్ ఆఫ్ ఫుల్ స్టాక్ అయితే తెప్పించాము. కాకపోతే డిస్పాచింగ్ టైమే ప్యాక్ చేసి పంపించాలి కదా, అన్ని చూసి కొంచెం అటు ఇటుగా పంపిస్తామన్నమాట. అంతే తప్పించి ఇంకేం లేదు. చాలా వరకు ఉన్నాయి శారీస్ అయితే, స్టాక్ తగ్గుతుంది అనే మాటే లేదండి. చాలా చాలా ఉన్నాయన్నమాట, ఫుల్ స్టాక్ ఉంది. మంచి గ్లాస్ గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ లో కూడా ఏంటంటే లైట్ డిఫరెంట్ గ్రీన్ అండి. ఆ గ్రీన్ అంటే ఇట్లా పిస్తా గ్రీన్ లో మంచి గ్లాసీ షైనింగ్ వస్తే ఎలా ఉంటుంది అలా ఉంది. చాలా క్లాసీ కలర్స్ కలర్స్ అన్ని కూడా సూపర్ హైలైట్. సో చూడొచ్చు, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే, సూపర్ హైలైట్. లైట్ గ్రీన్ అండి, గ్లాసీ గ్రీన్, చాలా హైలైట్ ఉంది శారీ మొత్తం కూడాను. సేమ్ యాజ్ it ఈ శారీ అంతా కూడా. బట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఆ కలర్ ఉండడంతో ఈ కలర్ ఏమైనా డామినేట్ అవుతుందేమో. అయితే ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ కలర్ అనమాట శారీ వచ్చేసి. శారీస్ అయితే అస్సలు మిస్ అయ్యద్దండి, సూపర్ హైలైట్ ఉన్నాయి. ఇలా కింద కుచ్చుల దగ్గరకు వచ్చేసరికి మనకి ఏంటంటే ఇలా వస్తుంది. ఇక్కడంతా ప్లెయిన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి సీక్వెన్ వర్క్ లా వచ్చేస్తుంది. చాలా బాగుంది అనమాట. నేను చూపించాను కదా ఆల్రెడీ బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు, లేదు మీకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్లౌజ్ కస్టమైజేషన్ తో కావాలి అని మేము చేసిస్తాము. శారీ అయితే సూపర్ హైలైట్ అండి, ఎవరు కూడా మిస్ అయ్యొద్దు శారీని. చాలా బాగుంది, క్లాసీ లుక్ తోటి ఎలిగెంట్ అనమాట. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. బార్డర్ కూడా చూడొచ్చు, అక్కడక్కడ కొంచెం నలుగుండొచ్చే కానీ ఇలా అనగానే మళ్ళీ బార్డర్ కరెక్ట్ గా వచ్చేస్తుంది. చాలా బాగుంది అనమాట. మంచి హైలైట్ లుక్ తోటి కటింగ్ కూడా చూడొచ్చు. మెయిన్ అండి, ఇంత మంచిగా కట్ వర్క్ చేశారు కదా, దానికి ఇవ్వచ్చండి మనీ అనేది. చాలా నీట్ గా కట్ వర్క్ చేశారు. శారీ క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయొచ్చు. అండ్ డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుందాము అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. Thank you.